బిర్యానీ రెడీ చేసుకోవడానికి ముందుగా బాస్మతి రైస్ కడిగి ఇలా నానబెట్టుకోవాలి హాఫ్ అన్ అవర్. తర్వాత ఇలా స్టవ్ పై వండాలి. ఆ రైస్ని వండే ముందు ఇందులో కొంచెం ఇలాచి, లవంగా, సాజీరా, దాల్చిన చెక్క, కొంచెం కొత్తిమీర, పుదీనా గిట్ట వేసి బాగా ఎయిటీ పర్సెంటే ఉడకాలండి రైస్, మెత్తగా ఉడకొద్దు. పలుకు మీద దించాలి. ఇగో ఇలా ఉడికిన రైస్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చికెన్ చికెన్ కావాల్సినంత తెచ్చుకొని మంచిగా కడిగి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా దొడ్డు కొట్టియాలి చికెన్, లావు ముక్కలు లావు పీసులు కొట్టించుకోవాలి బిర్యానీకి. తర్వాత ఇలా పెనంలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఆనియన్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇది గోల్డెన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసి ఆనియన్ పక్కన పెట్టుకోవాలి. ఇగో ఇలా పెట్టుకున్న తర్వాత ఇగో ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్లో బాస్మతి అది బిర్యానీ ఆకు, జాజికాయ, జాపత్రి, స్టార్ పువ్వు ఇవన్నీ దంచి వేసుకోవాలండి. పొడి చేసి వేసుకోవాలి అలా. తర్వాత తోక మిరియాలు, తోక మిరియాలు ఇంపార్టెంట్ అండి. తోక మిరియాలు మంచి టేస్ట్ వస్తాయి. ఇగో ఇవన్నీ జాజికాయ, జాపత్రి అన్నీ వేసుకొని తోక మిరియాలు వేసుకోవాలి. ఏంటి అవి చెప్పి ఇలాచి, లవంగ, సాజీరా, చెక్క, దాచిన చెక్క ఇవన్నీ ఆల్ మిక్సింగ్ వేసుకోవాలి. మన్ మళ్ళీ ఇగో అల్లం వెల్లిపాయ పేస్టు, అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఇగో పసుపు, ఇగో పచ్చిమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి కరివేపాకు మంచి టేస్ట్ వస్తాయండి. ఇగో కారం, రెడ్ చిల్లీ తగినంత.
ఇగో ధనియాల పౌడర్,
మిరియాల పౌడర్,
మిరియాల పౌడర్, నల్ల మిరియాల పౌడర్ మీ దగ్గర ఉంటే నల్ల మిరియాల పౌడరు, వైట్ మిర్చి పౌడర్ అయినా పర్వాలేదు.
సాల్ట్, సన్న ఉప్పు,
సాల్ట్ ఉప్పు తగినంత,
పెరుగు,
పెరుగు పెరుగు వేసుకోవాలి.
ఇగో కొత్తిమీర, పుదీనా
ఇగో కొత్తిమీర పుదీనా ముందుగా నీట్గా కడిగి పెట్టుకోవాలండి, ఎందుకంటే దానికి ఇసుక ఉంటుంది. నీట్గా కడిగి పెట్టుకొని వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి.
బాగా మిక్స్ చేసుకోవాలి.
మసాలాలంతా చికెన్కి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ముందే ఆయిల్ అయితే వేయొద్దండి, ఆయిల్ వేస్తే ఈ మసాలాలు చికెన్కి పట్టుకోదు.
ఇది జర మిక్స్ చేసుకున్న తర్వాత
ఇలా బాగా మిక్స్ చేసి ఇందులో నిమ్మరసం గిట్ట యాడ్ చేసుకోవాలి.
ఫస్టే ఆయిల్ వేయొద్దండి. ఫస్ట్ ఆయిల్ వేస్తే మసాలాలు ముక్కకు పట్టాయి.
ఇగో ముందులో ఉంటుంది నిమ్మరసం. బాగా మిక్స్ చేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాలి.
మంచిగా ఇది మిక్స్ చేసిన తర్వాత చివరిగా ఆయిల్ వేసి కలిపి పెట్టుకోవాలి. ఇది ఒక అరగంట నానితే టేస్ట్ బాగా వస్తుంది. ఈ మసాలాలో లెమన్ పిండుకోవాలి.
ఇంకో ఇందులో హాఫ్ అన్ అవర్ తర్వాత నిమ్మరసం కలపాలి. లెమన్ రసం కలిపితే బాగా టేస్ట్ పులుపు వస్తుంది మంచిగా.
లెమన్.
ఇగో ఫస్ట్ ఆయిల్ వేయొద్దు అన్న కదండి మీకు, ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్, బ్రౌన్ కలర్ వచ్చిన ఆనియన్ ఇందులో కొంచెం మనం ఫ్రై చేసింది కొంచెం వేసుకోవాలి, కొంచెం పక్కన పెట్టాలి, అది రైస్ మీద వేసుకోవాలి. ఇది వేసుకొని ఈ ఆనియన్ చికెన్లో మసాలాలన్నీ కలిపిన చికెన్లో వేసుకొని మంచిగా మిక్స్ చేయాలండి. ఈ ఈ ఆనియన్కున్న ఆయిలే సరిపోతుందండి అందులో, లేదంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు ఆయిల్. కొంచెం నెయ్యి గిట్ట వేసుకోవాలి ఉంటే నెయ్యి వేస్తే బాగా టేస్ట్ ఉంటుంది. ఇగో అన్నీ మిక్స్ అయిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఇట్లా మంచిగా వస్తుంది చిక్కగా. ఇదంతా మసాలాలు కలిపిన చికెన్ అండి, చికెన్ పీసులు అది. ఇగో ముందుగా మనం వండి పెట్టుకున్నామా రైస్, అది దీని పైకి వెళ్ళి వేయాలి. ఇది ఎయిటీ పర్సెంట్ పలుకుతోటి వండిన అన్నం ఉంది కదా, ఇది వేసేయాలి ఇందులో. రైస్ చికెన్ పైన వేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసిన ఆనియన్ పక్కన పెట్టినాం కదా, అది ఈ రైస్ పైన వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కొత్తిమీర పుదీనా ముందుగా కడిగి పెట్టుకున్నది దీనిపైకి వెళ్ళి వేసుకోవాలి. మంచిగా కొత్తిమీర పుదీనా ఎంత వేస్తే అంత టేస్ట్ వస్తుందండి.
ఓ దీనిపైన నెయ్యి,
దీనిపైన నెయ్యి అండి, కరగబెట్టి వేసుకుంటే బాగుంటుంది.
ఇది మరి గట్టి నెయ్యి ఉందండి.
మేము అయితే ఇగో గట్టి నెయ్యి వేస్తున్నాం, అక్కడ కొంచెం అక్కడ
మీరైతే ముందుగా కరగబెట్టుకొని చుట్టూ జల్లుకుంటే బాగుంటుంది.
నెయ్యి వేసుకుంటే బాగా టేస్ట్ వస్తుంది.
ఇదైనా ఇప్పుడు కరుగుతుంది. కాకపోతే కరిగినది క్యాప్ పెట్టి మళ్ళీ స్టవ్ స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక చికెన్, మళ్ళీ కింద పచ్చి చికెన్ కదా, చి చికెన్ ఉడికేదాకా ఒక ట్వంటీ మినిట్స్ ఒక ట్వంటీ మినిట్స్ బాగా గ్యాప్ వెళ్ళకుండా ఇట్లా పైన ఏదైనా బరువు.
తర్వాత అంతా వేసిన తర్వాత స్టవ్ మీద పెట్టి ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇది ఎందుకంటే కింద చికెన్ కదా, మనం మసాలా చికెన్ ఉడకలే, మీదంగా ఉడికిన రైస్ వేసినాం. కింద చికెన్ ఉడకాలంటే క్యాప్ పెట్టి మీద మంచిగా బరుగు పెట్టి ఇరవై ఇరవై ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి మంచిగా. ఇక ఉడికిన తర్వాత చూడండి బిర్యానీ మస్తు గుమగుమలాడే వాసన వస్తుంది, మంచిగా ఉడికింది. ఇగో ఉడికిన తర్వాత తినడానికి ప్లేట్లో పెట్టుకున్నామండి. సూపర్ అయింది. ఇగో లెగ్ పీస్ బాగా ఉడికింది చూడండి.